హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం పచ్చి చేపలు మామిడికాయ కూర చేస్తున్నాము. ఈ ముందు మనం టమాటాలు, ఉల్లిపాయలు, 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 5 పచ్చిమిరపకాయలు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు మిక్సీ పట్టుకొని 3 స్పూన్లు నూనె వేసాం. బాగా వేపుతున్నాము. ఇప్పుడు మనం పచ్చి చేపలు మామిడికాయ కూర చేస్తున్నాం కాబట్టి చూద్దరుగాని రండి. ఇదిగో మామిడికాయ మిక్సీలో వేసాము. ఒక మామిడికాయ, మామిడికాయ ముందు కొంచెం ఆయిల్ వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలా. వేసుకున్న మామిడికాయ పచ్చి చేపలు మామిడికాయ కూర చూద్దురు కానీ చూడండి. అందులో కొంచెం మనం పసుపు వేద్దాము. చూసారా, పచ్చి చేపలు కదా, పసుపు వేసి మళ్ళీ బాగా కలుపుదాం. చూడండి, ఇప్పుడు జీలకర్ర ధనియాలు వేపుకొని పక్కన పెట్టుకున్న పౌడర్ వేద్దాం. ఆగరా, నువ్వు మాట్లాడుకో. చూసారా, స్పూన్ను కొంచెం వేసాము. ధనియాల పౌడరు, జీలకర్ర పర్లేదు, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా వేగాల, మాట్లాడకూడదు. ఈ లోపల మనం మామిడికాయ మిక్సీ పట్టుకొని తెచ్చుకుందాము. చూడండి, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాం కొంచెం. కళ్ళుప్పు కదా, ఒక స్పూన్ పడుతుంది. స్పూన్ అంటే ఫుల్గా తీయకండి, కొంచెం ఆపుగా తీయండి, చాలా పోతే వేసుకుందరు కానీ. ఇప్పుడు కారం కూడా వేద్దాం. 1, 2, 3. అంటే మామిడికాయ పులుపు కదా చేపలకి. 3 అంటే పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూన్తోని. ఆగరా. చూడండి, బాగా కలుపుకోవాలా. ఉల్లిపాయ ముద్దకి ఇలా కారం పడితే మనకి తినేటప్పుడు టేస్ట్ ఉంటుంది. అలాగా ఉల్లిపాయకి టమాటాని మిక్సీ పట్టుకున్న బాగా కారం పట్టిన తర్వాత అప్పుడు మనం చేపలేద్దాం. చూసారా ఆవకాయ పచ్చళ్ళ ఎలా కనబడుతుందో, బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మామిడికాయ మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, మామిడికాయ వేద్దాం అందులోని. అప్పుడు చేపలు వేద్దాం. అదిగో మామిడికాయ చూసారా, పచ్చి చేపలు మామిడికాయ కూర. వాటర్ వేద్దాం ఇప్పుడు. మీకు వాటర్ ఎలా కావాలన్నా వేసుకోవచ్చు, ఎందుకంటే ఎగురుగా తినాలంటే ఎగురుగా తినండి, పలసగా తినాలంటే పలసగా తినండి. మేము 50 రూపాయలు తీసుకున్నాం కాకాళ్ళు. ఎక్కువగా అయితే ఎక్కువగా పడతాయి మామిడికాయలు, తక్కువ అయితే తక్కువ పడతాయి. మనం తీసుకున్న చేపలు బట్టి వేసుకోవాలి పులుపు. మేమైతే ఒక మామిడికాయ తీసాము. చేపలకు పులుపు ఉంటేనే బాగుంటుంది టేస్ట్. చూసారా, ఇంకా కూర వండకుండానే రెడీ అయిపోయినట్టు కనబడుతుంది మనకి. ఇప్పుడు అందులో చేపలు వేద్దాం. చూడండి, మనం ఒక లోటా వాటర్ వేసాం, మొత్తం అంతా కలిపి బాగా కలుపుదాం. వాటర్ చాలకపోతే ఇంకా వేసుకోండి మీరు. పలసగా ఉన్న చేపల కూర బాగానే ఉంటుంది, చిక్కగా ఉన్న బాగానే ఉంటుంది, ఫ్రైగా ఉన్న బాగానే ఉంటుంది, డీప్ ఫ్రై కూడా బాగానే ఉంటుంది. ఫ్రై ఏంటి డీప్ ఫ్రై ఏంటి అని అనుకుంటున్నారా? ఫ్రై అంటే కొంచెం వాటర్ ఉన్నట్టు ఉంటుంది, డీప్ ఫ్రై అంటే ఏమీ లేకంటే వేపుకున్నట్టు ఉంటుంది. చూడండి, చేపలు వేస్తున్నాం అందులో. చూసారా, కాకి కవడలు అంటే చిన్న చేపలు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ చేపలు అంటే నాకు చాలా ఇష్టం. చూసారా చేపల కూర. ఇప్పుడు మనం ఇలా కలిపిన తర్వాత ప్లేట్ పెడదాం. ప్లేట్ పెట్టిన తర్వాత అది బాగా ఉడికినప్పుడు అది ఎలా ఉందో మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం చేపల కూర చూద్దాం. చూసారా, ఇప్పుడు సిమ్లో పెడదాం. మామిడికాయ కాకావళ్ళు కర్రీ కూర రెడీ అయిపోతుంది. కూర సిమ్లో పెడదాం మనం. ఇప్పటి వరకు అయిలా ఉంది కదా.
చూడండి, మనం సిమ్లో పెట్టాం కదా కూర, చూసారా? పచ్చి చేపలు మామిడికాయ కూర. వావ్, భలే వాసన వస్తుంది కదా. ఇప్పుడు కూర రెడీ అయింది కాబట్టి నాన్ వెజ్. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి చేపల కర్రీ రెడీ అయింది కదా. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్తా. స్టవ్ కట్టాము. ఇప్పుడు దొండకాయ కూర కూడా చూద్దాం. చూసారా, దొండకాయ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ కట్టాం కదా, చూసారా? దొండకాయ కూర, చేపలు, మామిడికాయ పచ్చి చేపల కర్రీ చూద్దాం. ఫస్ట్ దొండకాయ కూర టేస్ట్ చేద్దాం. ఈ దొండకాయ కూర మా అన్నయ్య కోసం వండాను. రాజమండ్రి నుంచి కోటనందూరు పంపిస్తున్నాను. చూసారా? దొండకాయ మసాలా కారం కోడి మాంసం కర్రీలా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు మామిడికాయ పచ్చేపలు, ఇది ఇంకా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. కాకాళ్ళు ఇగో కాకాళ్ళు అని తెలుసు కదా, చిన్న చేపలు. వీటికి చింతకాయ కానీ మామిడికాయ కానీ చాలా బాగుంటుంది. నేనైతే మామిడికాయ వేసాను ఒకటి. ఇంకో టెంక కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో ఒకటే, ఇది ఇంట్లో కలటర్కాయ ఉంటే అది వేసాను.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుంది. చేప చూడండి, కాకపోతే ముళ్ళులు ఉంటాయని అనుకుంటారు కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా చేప ఎంత బాగుందా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.